హలో అందరికీ, welcome back to our channel Veena vlog. ఈ భూమి మీద కోట్ల మంది భక్తులు ఒక్కసారి అయినా దర్శనం చేయాలనుకునే దేవుడు ఎవరు? ఆ పేరు వినగానే హృదయం తడబడుతుంది. నోరు నుంచి అనుకోకుండా వచ్చే మాట ఒకటే, గోవిందా గోవిందా. ఆంధ్రప్రదేశ్లోని ఏడుకొండలపై వెలిసిన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడి నమ్మకం ఒక్కటే, ఇక్కడ అడిగిన కోరిక ఖాళీగా తిరిగి వెళ్ళదు అనే విశ్వాసం. ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన ఆలయం ఇదే. ప్రతిరోజు లక్షల మంది భక్తులు స్వామివారి దర్శనం కోసం కిలోమీటర్ల కొద్దీ క్యూలో నిలబడతారు. తిరుమల దర్శనం అంటే ఒక సాధారణ దర్శనం కాదు, అది ఒక అనుభూతి. ఆ గర్భగుడిలో స్వామివారి రూపాన్ని చూసిన క్షణంలో మనకు తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఇంత మహిమాన్వితమైన స్వామివారి దర్శనం కోసం ఇప్పుడు మనం T T D online special entry darshan tickets ఎలా బుక్ చేయాలో స్టెప్ బై స్టెప్గా చూద్దాం. ఈ special entry darshan tickets T T D వాళ్ళు ప్రతి నెల ఇరవై నాలుగవ తేదీన రిలీజ్ చేస్తారు. ఈ నెల తర్వాత మూడవ నెల టికెట్స్ రిలీజ్ చేస్తారు. అంటే ఈ నెల జనవరి కాబట్టి ఏప్రిల్ నెల దర్శనం టికెట్స్ రిలీజ్ చేస్తారు. ముందుగా మీ మొబైల్ లేదా కంప్యూటర్లో టీటీడీ ఆన్లైన్ అని సెర్చ్ బార్లో టైప్ చేయండి. మీకు టీటీడీ అఫీషియల్ బుకింగ్ పోర్టల్ అనే లింక్ కనిపిస్తుంది. ఈ లింక్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనకు తిరుమల తిరుపతి దేవస్థానము వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. మొదట లాగిన్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇక్కడ మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేశాక మనకి ఓటీపీ వస్తుంది. సో మనం ఓటీపీని ఎంటర్ చేశాక లాగిన్ అవుతాము. సో ఇక్కడ మనం స్పెషల్ ఎంట్రీ దర్శన్ ఐకాన్ మీద క్లిక్ చేయాలి. ఈ స్పెషల్ ఎంట్రీ దర్శన్ కోసం చాలామంది వెయిటింగ్ చేస్తూ ఉంటారు. హెవీ రష్ ఉంటుంది ఆన్లైన్లో. మనం క్లిక్ చేసిన వెంటనే ఇలా ఫైవ్ మినిట్స్ టైమర్ వస్తుంది. సో మనం ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయాల్సిందే. ఇక దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల వారు ఈ వెబ్సైట్ని ఒకేసారి ఈ టైంలో యూజ్ చేస్తారు. సో మనం జాగ్రత్తగా స్టెప్ బై స్టెప్ మిస్టేక్స్ లేకుండా ఫాస్ట్గా చేస్తేనే టికెట్స్ బుక్ అవుతాయి. మీరు ఎంత ఫాస్ట్ అండ్ అక్యురసీతో చేస్తే ఈజీగా బుక్ అవుతాయి. ఫైవ్ మినిట్స్ టైమర్ కంప్లీట్ అయ్యాక మీకు స్పెషల్ ఎంట్రీ దర్శన్ అవైలబిలిటీ అనే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ మీరు మంత్లీ వైజ్ డేటా డేట్స్ చూడొచ్చు. మనం ఏప్రిల్ నెల టికెట్స్ కోసం చూస్తున్నాము. ఇక్కడ మీరు చూశారుగా, ఏప్రిల్ మంత్ గ్రీన్ కలర్లో ఉన్నాయి, అంటే ఇంకా బుక్ అవ్వలేదు. టికెట్స్ అన్నీ అయిపోతే రెడ్ కలర్లో వస్తాయి. సో నేను twenty fourth April date select చేశాను. నెక్స్ట్ మీరు క్రింద చూశారుగా, సెవెన్ స్లాట్స్ టైమింగ్స్ ఉన్నాయి. మనం మనకు నచ్చిన టైం స్లాట్లో బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ మెయిన్ టిప్ ఏంటంటే మనం ఎక్కువ టికెట్స్ ఏ స్లాట్లో ఉంటే ఆ స్లాట్లో బుక్ చేసుకోవడం బెటర్. ఎందుకంటే ఈ హెవీ కాంపిటీషన్లో మనం టికెట్స్ బుక్ చేసుకోవాలంటే ఇదే బెస్ట్ ఆప్షన్. సో మనం స్లాట్ సెలెక్ట్ చేసి నెంబర్ ఆఫ్ టికెట్స్లో ఎంతమంది ఉన్నామో నెంబర్ ఇవ్వాలి. మాక్సిమం సిక్స్ పర్సన్స్ వరకు అలౌడ్ ఉంటుంది. నేను ఫోర్ ఎంటర్ చేశాను. మీకు ఎన్ని లడ్డూలు కావాలో కూడా ఎంటర్ చేయొచ్చు. కానీ నేను టైం వేస్ట్ చేసుకోదలుచుకోలేదు. ఇక్కడ కనిపించే టైం స్లాట్లో మాక్సిమం టికెట్స్ ఏ స్లాట్లో ఉంటే ఆ టైం స్లాట్ బుక్ చేసుకోవడం బెటర్. ఎందుకంటే నేను రెండు వేల అరవై టికెట్స్ ఉన్నప్పుడు స్లాట్ బుక్ చేశాను. కానీ టికెట్స్ బుక్ అయ్యాక మళ్ళీ చెక్ చేస్తే అక్కడ టూ హండ్రెడ్ మాత్రమే ఉన్నాయి. అంత ఫాస్ట్గా ఫిల్అప్ అవుతాయి. నెక్స్ట్ కంటిన్యూ అనే బటన్ ప్రెస్ చేసి ఇక్కడ మన personal details like name, age, gender, I D proofs and Aadhaar number details enter చేయాలి. ఇక్కడ ఈ డీటెయిల్స్ ఎంటర్ చేయాలంటే టైం తీసుకుంటుంది. సో మనం మన family members name and age, Aadhaar numbers details note ప్యాడ్లో ఎంటర్ చేసుకొని సేవ్ చేసుకోవాలి అండ్ ఓపెన్ చేసుకొని పెట్టుకోవాలి. టికెట్స్ బుకింగ్ టైంలో ఇక్కడ మనకు ఒక ఆధార్ కార్డ్ నెంబర్ తప్ప ఏది కూడా కాపీ పేస్ట్ అవ్వవు.
నేను name, age, gender details enter చేశా. ఆధార్ నెంబర్ మాత్రం కాపీ పేస్ట్ చేశా. నెక్స్ట్ పర్సనల్ డీటెయిల్స్ కింద జనరల్ డీటెయిల్స్ ఉంటాయి, like email, city, states, country and pin code. So time waste కాకుండా ఈ డీటెయిల్స్ కూడా నోట్ ప్యాడ్లో టైప్ చేసి పెట్టుకోండి. కాపీ పేస్ట్ చేయండి లేదా ఫాస్ట్గా ఎంటర్ చేయండి. Next click on continue. మన డీటెయిల్స్ మొత్తం విజిబుల్ అవుతాయి. ఫాస్ట్గా వెరిఫై చేసి బాటంలో పే now అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. Each ticket three hundred rupees. So final payment మోడ్కి వచ్చేస్తారు. కష్టపడకుండానే వెంటనే PhonePe or Google Pay open చేసి క్యూఆర్ కోడ్తో ఫాస్ట్గా పేమెంట్ చేయండి. పేమెంట్ టైంలో అకౌంట్లో డబ్బులు లేకపోయినా, పేమెంట్ చేసేటప్పుడు ఎర్రర్ వచ్చినా మళ్ళీ మొదటి నుంచి ఫైవ్ మినిట్స్ టైమర్తో వెయిట్ చేసి డీటెయిల్స్ అన్నీ మళ్ళీ మొదటి నుంచి ఫిల్ చేసుకుంటూ ఇక్కడి వరకు రావాలి. ఫాస్ట్గా స్కాన్ చేసి పేమెంట్ చేసేయండి. పేమెంట్ సక్సెస్ అయింది. డౌన్లోడ్ రిసిప్ట్ క్లిక్ చేసి మీ టికెట్స్ని బుక్ చేసుకోండి లేదా బుకింగ్ హిస్టరీలో చెక్ చేసుకోవచ్చు. మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి బుకింగ్ సక్సెస్ మెసేజ్ కూడా వస్తుంది. టికెట్స్ ప్రింట్అవుట్ కాపీస్ తీసుకొని దర్శనం రోజు వెళ్ళాలి. మీరు టికెట్స్ ఏ రోజు బుక్ చేశారో అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకి అకామిడేషన్ రూమ్స్ కూడా రిలీజ్ అవుతాయి. వాటికి కూడా ఫుల్ డిమాండ్ ఉంటుంది. సో ఫాస్ట్గా చేసుకుంటే బెటర్. దర్శనం రోజున దర్శనం టికెట్స్తో పాటు ఒరిజినల్ ఐడి ప్రూఫ్ తప్పనిసరిగా తీసుకెళ్ళాలి. రిపోర్టింగ్ టైంకి ముందు తిరుమలకి చేరుకోవాలి. అండ్ మన టికెట్స్ వేరే వాళ్ళకి ఇవ్వడం కుదరదు. దర్శనం దారిలో మధ్యలో వెరిఫికేషన్ ఉంటుంది. ఇది మాకు రెండవసారి tirupati వెళ్ళడానికి బుక్ చేస్తున్న టికెట్స్. మాకు రూమ్ కూడా అలాట్మెంట్ అయింది. సో ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేయాలనుకున్న వారు ఈ టిప్స్ని ఫాలో అయితే ఈజీగా చేసుకోవచ్చు. టికెట్లు రిలీజ్ సమయానికి ముప్పై నిమిషాల ముందే లాగిన్ అయి రెడీగా ఉండండి. వీలైతే రెండు మొబైళ్లలో వేర్వేరు అకౌంట్స్తో లాగిన్ అవ్వండి. టికెట్లు రిలీజ్ అయ్యే నిమిషం ముందు నుంచి రీఫ్రెష్ చేస్తూనే ఉండండి. వర్చువల్ టైం ఎందులో తక్కువగా ఉంటుందో అందులో ముందుగా సేవ్ చేసుకొని ఉంచుకున్న వివరాలు వీలైనంత ఫాస్ట్గా కాపీ పేస్ట్ చేయండి. ఎందుకంటే టికెట్లు రిలీజ్ చేసిన వెంటనే కేవలం నిమిషాల వ్యవధిలోనే అయిపోతాయి. కాబట్టి ఇలా చేయడం వల్ల ఫాస్ట్గా బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా టికెట్లు రిలీజ్ అయిన సమయంలో వర్చువల్ టైం ఎంత తక్కువగా వస్తే అంత అవకాశం ఉంటుందని గమనించుకోండి. అందుకనే రెండు లేదా మూడు మొబైల్ సిస్టంలలో వేరువేరు అకౌంట్స్తో లాగిన్ అవ్వండి. వర్చువల్ టైం తక్కువగా ఉన్న దాంట్లో పైన చెప్పిన విధంగానే ట్రై చేయండి, తప్పకుండా టికెట్స్ దొరుకుతాయి. చివరగా మరో టిప్ అండి, పేమెంట్ సెక్షన్లో నెట్ బ్యాంకింగ్ చాలా టైం తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి యూపీఐ పేమెంట్ సెలెక్ట్ చేసుకుని ఫోన్పే, గూగుల్ పే సెలెక్ట్ చేసుకుని పేమెంట్ కంప్లీట్ చేయడం మంచిది. Thank you. Special entry darshan tickets గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంకటరమణ గోవింద గోవింద.